హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుంది. ఏదో ఒక రోజున ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారు. అలాగే మరికొంతమందికి ఒక మంచి స్థలాన్ని కొనాలని అనుకుంటూ ఉంటారు. అలాగే మరికొంతమంది ఇళ్లలో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి. కాబట్టి మీకు కూడా ఇలాంటి సమస్యలు ఏమన్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఈ పూజ చేసిన వారం రోజుల్లో మీ ఇంటికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. మీరు అనుకున్న సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంట్లో పూజ చేయాలనుకునేవారు ఖచ్చితంగా మీ ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. శుభ్రంగా ఉన్న ఇళ్లలోనే దేవతలు నివాసం ఉంటారు. పూజలు చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు నీళ్ళలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని తలస్నానం చేస్తే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య సమయంలో దీపారాధన చేస్తే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలోనే భూమిపై దేవతలు తిరుగుతూ ఉంటారట. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 9 గంటల లోపే పూజ పూర్తి చేసుకోవాలి. ఇంట్లో స్త్రీలు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు చీర కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసే స్త్రీలు చేతుల నిండా ఎరుపు గాజులు వేసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులా ఉండాలి. ఇంటి ఇల్లాలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజలకు చాలా పుణ్యఫలం లభిస్తుంది. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పూజా గది ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పూజ గదులు వేసే ముగ్గుల వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం దక్కాలంటే ఖచ్చితంగా మీ పూజ గది ముందు అష్టదళ ముగ్గు ఉండాల్సిందే. అలాగే దేవుని పూజలు వాడే పూలు కూడా ఎరుపు రంగులో ఉంటే చాలా మంచిది. మీ పూజా గదిలో ఉన్న దేవుని పటాలకు ఖచ్చితంగా గంధం బొట్లు పెట్టాలి. ఇక మీరు చేసే పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను సమర్పించినా సరే మీకు దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. ఇక మీ పూజ గదిలో ఖచ్చితంగా పసుపు కుంకుమలు, అక్షింతలు, ఒక చెంబు నిండా నీళ్లు ఉంచుకోవాలి. పసుపు కుంకుమలు ఉన్న చోట ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఇక పూజ గదిలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో త్రిమూర్తులు నివసిస్తారు. ఇక పూజా గదిలో ఉన్న అక్షింతలకు దేవతల శక్తి ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు పూజ చేసుకున్నా సరే పూజ పూర్తయినాక మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపై వేసుకోవాలి. దైవశక్తి ఉన్న ఈ అక్షంతలను వేసుకోవటం వల్ల మీపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. అలాగే పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు ఖచ్చితంగా గంధం బొట్లు పెట్టాలి.
ఇవన్నీ మీ పూజ గదిలో ఉంటేనే మీ పూజకు ఫలితం ఉంటుంది. మీరు త్వరగా ఇల్లు కట్టుకోవాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద మీరు త్వరగా ఇల్లు కట్టుకోవాలని గంధంతో రాయండి. అలా రాసిన తర్వాత ఈ తమలపాకు మీద పసుపు కుంకుమలు వేసి మీ పూజ గదిలో పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా ఈ తమలపాకును 3 రోజులు పూజ గదిలోనే ఉంచాలి. 3 రోజులు పూర్తయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న తమలపాకును ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. ఈ ఒక్క పరిహారం చేయటం వల్ల మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే చాలామందికి తరచూ డబ్బు కష్టాలు ఉంటాయి. ఎవరికైతే డబ్బు కష్టాలు ఉంటాయో అలాంటి వారు శుక్రవారం రోజున ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. బీరువాలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి మీరు పూజ చేసిన ఆ నిమ్మకాయను బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే చాలామందికి ఏదో ఒక భూమిని కొనాలని ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న రేట్లకు ఒక చిన్న స్థలాన్ని కూడా కొనలేకపోతున్నాము. అయితే భూమాత అనుగ్రహం ఉంటే కనుక మనం ఎంత దీనస్థితిలో ఉన్నా సరే ఏదో ఒక రోజున మనకి కూడా అదృష్టం కలిసి వచ్చి ఒక మంచి స్థలాన్ని కొని అవకాశం ఉంటుంది. భూమాత అనుగ్రహం కోసం ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని మీ మనసులో భూమాతను తలుచుకొని మీరు ఒక స్థలాన్ని కొనాలని మీ మనసులో అనుకోండి. తర్వాత మంచం నుండి కిందకు దిగేటప్పుడు భూదేవికి నమస్కారం చేసి మీ కాళ్ళను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేసి చూడండి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ ఇంటి మీద భూదేవి అనుగ్రహం ఉంటుంది. భూదేవి అనుగ్రహం ఉంటే చాలు, మీరు ఖచ్చితంగా ఒక భూమిని కొంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దాన్ని అడ్డంగా 2 ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గడప దగ్గర రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు వినాయకుని పటం కానీ పంచముఖ హనుమంతుని పటం కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుళ్ళ పటాలను ఇంటి ముందు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని పటాలకు తులసి మాలను సమర్పించండి. తులసి లేని పూజ అసంపూర్ణమని పెద్దలు చెప్తున్నారు. మీ పూజలో తులసి ఆకులు ఉంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం ప్రాప్తిస్తుంది.
మీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి. అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్యఫలం దక్కుతుంది. రోజు ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే మీరు ఏదైనా వ్యాపారం చేస్తుంటే మీ వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే ఏకాదశి రోజున మీ ఇంటికి ఒక బ్రాహ్మణుని ఆహ్వానించి అతనికి కడుపు నిండా భోజనం పెట్టండి. మీ శక్తి మేరకు తాంబూలం, దక్షిణ కూడా ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.